యాక్టర్గా తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ని తెచ్చుకోవాలని ఎన్నో ఆశలతో సినీ రంగంలోకి అడుగుపెట్టింది. తను అనుకున్నట్టుగానే సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసుకుంటూ నెమ్మదిగా ప్రేక్షకులకు దగ్గరైంది. అప్పుడప్పుడే వరుస అవకాశాలు అందుకుంటూ బిజీగా మారుతున్న టైంలో ఎవరు ఊహించగలరు తన జీవితానికి ముగింపు తను ఎంచుకున్న రంగమే అని. షూటింగ్ సెట్ నుంచి కిడ్నాప్ చేసి దారుణంగా హత్య చేశారు. అది మామూలుగా కూడా కాదు, క్రైమ్ మూవీస్లో చూపించినట్లుగా గొంతు కోసి ఆపై తల నరికి బస్లో నుంచి ఒక్కో పార్టుని కనిపించిన చోటల్లా ఇష్టం వచ్చినట్లు పడేశారు. ఇదంతా సినిమా స్టోరీ కాదు, సినిమాను తలపించే రియల్ స్టోరీ. 2012లో యావత్ సినీ పరిశ్రమలో సంచలనం సృష్టించిన సంఘటన. ఇప్పటికీ ఆమె మరణం బాలీవుడ్ ఇండస్ట్రీని ఉలిక్కి పడేలా చేస్తుంది. తన తోటి కళాకారులే ఆ నటిని దారుణంగా హత్య చేశారని తెలిసి పోలీసులే నిర్ఘాంతపోయారు. అలాంటిది ఆ సిచ్యువేషన్లో తనెంత క్షోభ అనుభవించిందో. ఆ నటి పేరు మీనాక్షి థాపా. చదువుకుంటున్న రోజుల్లో యాక్టింగ్పై ఆసక్తితో ముంబైకి చేరుకుంది. అలా డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకుంటూ ఉండేది. 2011లో 404 సినిమాలో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. ఆ మూవీ తర్వాత మీనాక్షికి మధుర్ భండార్కర్ తెరకెక్కించిన ఓ సినిమాలో హీరోయిన్గా అవకాశం వచ్చింది. ఈ మూవీలో కరీనా కపూర్ మెయిన్ లీడ్ చేయగా మరో హీరోయిన్గా మీనాక్షి కనిపించాల్సి ఉంది. అలా చాలా తక్కువ టైంలోనే స్టార్ హీరోయిన్స్తో ఛాన్స్ రావడం అంటే మామూలు విషయం కాదు. దీంతో మీనాక్షి కూడా చాలా సంతోషపడింది. కానీ ఆ ఆనందం ఎక్కువ రోజులు నిలవలేదు. షూటింగ్లో ఉన్న మీనాక్షి అనుకోకుండా సెట్ నుంచి ఓ రోజు కిడ్నాప్ అయింది. అప్పుడు తన వయస్సు 24 ఏళ్ళు. తల్లికి ఫోన్ చేసి తన తోటి యాక్టర్స్ అమిత్ కుమార్ జైస్వాల్, ప్రీతి సూరన్లతో అలహాబాద్ వెళ్తున్నట్లు చెప్పి కాల్ కట్ చేసింది. 2 రోజులు గడిచినా కూతురి నుంచి ఎలాంటి మెసేజ్, ఫోన్స్ లేదు. ఆ తర్వాత మీనాక్షి తల్లికి ఎవరో అన్నోన్ నెంబర్ నుంచి కాల్ చేసి నీ కూతురు క్షేమంగా తిరిగి రావాలంటే 15 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇవ్వకపోతే చంపేస్తామని బెదిరించారు. అలా తన కూతురు కోసం వాళ్ళు అడిగినట్లుగానే డబ్బులు ఇచ్చింది. డబ్బులు చేతికి రాగానే ఇద్దరు ఫ్రెండ్స్ కిడ్నాప్ చేశారని పోలీసులు కనుక్కున్నారు. అయినా ఫలితం లేకుండా పోయింది. అలహాబాదులో దారుణంగా హింసించి మీనాక్షి గొంతు కోసి తల నరికి ముంబైకి తిరిగి వచ్చే దారిలో బస్సు కిటికీలో నుంచి పడేశారు. అలా మొత్తం బాడీని పోలీసులు కనిపెట్టలేకపోయారు. అలా 2018లో అన్ని విచారణలు జరిగిన తర్వాత కోర్టు ఇద్దరికి జీవిత ఖైదు శిక్ష విధించింది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మన వాళ్ళే కదా అని నమ్మినందుకు మీనాక్షి జీవితం ఎలా ముగిసిపోయిందో. మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.